మన భారతదేశం భౌతికత కన్నా ఆత్మికతకు ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చిన దేశం. కొన్ని వేల సంవత్సరాలుగా అజ్ఞానాన్ని తొలగిస్తూ జ్ఞానాన్ని ప్రసాదించిన గురువులు, వారు బోధించిన మార్గాలు, సమాజానికి ఇచ్చిన సందేశాలు ఇవే ఈరోజు మనం తెలుసుకుందాం. ఆదిశంకరుల నుండి ఓషో వరకు ఆధ్యాత్మికత ఎలా మారింది, ఎలా మార్గనిర్దేశం చేసింది మన జీవితాలను. ఎనిమిదవ శతాబ్దంలో జన్మించిన ఆదిశంకరులు భారతీయ ఆధ్యాత్మికతకు ఒక కొత్త దిశ చూపారు. ఆయన బోధన అహం బ్రహ్మస్మి అంటే నేనే బ్రహ్మ అనే అద్వైత సిద్ధాంతం. ఆయన చెప్పినట్లు మనం అల్లిపోయిన మాయలో జీవిస్తున్నాం. నిజమైన స్వరూపం ఆత్మ, అది శుద్ధ నిత్య సత్యం. శంకరులు నాలుగు పీఠాలు స్థాపించి వేదాంతాన్ని జీవన పద్ధతిగా మార్చారు. శ్రీరామకృష్ణ పరమహంస భగవంతుని అనేక రూపాల్లో అనుభవించిన మహాయోగి. ఆయన బోధన జాతి, మతం, రూపం ఏదైనా పరమసత్యం ఒకటే. ఆయన తన జీవితంలో ఇస్లాం, క్రైస్తవం పద్ధతుల్లోనూ భగవంతుని అనుభవించారు. ఆయన అనుయాయుల్లో ప్రముఖుడు స్వామి వివేకానంద. ఆయన ద్వారా రామకృష్ణ సందేశం ప్రపంచానికి చేరింది. షిరిడి సాయిబాబా ఒక మహోన్నత మార్గదర్శకుడు. హిందూ ముస్లిం మతాల గీతాసారాన్ని కలిపి సబ్కా మాలిక్ ఏక్ అని బోధించారు. ఆయన జీవితం పూర్తిగా సేవ, ప్రేమ మరియు సమానత్వంపై నిలిచి ఉంది. భక్తులు ఆయన్ను గురువు, దేవుడు, బంధువు అని భావించారు. ఆయన బోధనలు శ్రద్ధ మరియు సబూరి అంటే నమ్మకం మరియు ఓర్పు. రమణ మహర్షి తక్కువ మాటలతో ఎక్కువ జ్ఞానాన్ని ప్రసారం చేసిన ఒక ఋషి. ఆయన ప్రధాన బోధన నేను ఎవరు అనే ప్రశ్నతో మొదలవుతుంది. ఆయన శిష్యులకు చెప్పేది అంతర్ముఖంగా వెళ్ళాలి, మనస్సు ప్రశాంతమైతే పరమశాంతి అనుభవించవచ్చు. ఆయన శరీరంగా చాలా కాలం మాట్లాడకపోయినా ఆయన కళ్ళ చూపుతోనే శిష్యుల హృదయాన్ని మార్చేశారు. ఓషో ఒక విప్లవాత్మక గురువు. సంప్రదాయాలను ప్రశ్నించి కొత్త దారిని చూపిన ఆధ్యాత్మిక నాయకుడు. ఆయన బోధనలు ప్రేమ, ధ్యానం, అవగాహనపై ఎక్కువగా దృష్టి పెట్టాయి. బివేర్, జాగ్రత్తగా ఉండండి, జీవించండి అన్నది ఆయన మూలమంత్రం. ఆయన రాసిన వేల గ్రంథాలు, ధ్యాన పద్ధతులు ప్రపంచవ్యాప్తంగా లక్షల మందిని ఆకట్టుకున్నాయి.
ప్రతి గురువు తన సొంత దారిలో సత్యాన్ని అన్వేషించారు, ఇతరులను ఆ దారిలో నడిపించారు. శంకరులు జ్ఞానం, రామకృష్ణ భక్తి, సాయిబాబా ప్రేమ, రమణ ప్రశ్న, ఓషో అవగాహన. మనం ఎవరికి ప్రాధాన్యం ఇస్తామో అది మన స్వభావాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. కానీ ప్రయాణం, ఆత్మశోధన అందరిది ఒక్కటే. ఈ ఆధ్యాత్మిక గురువుల గురించి మీకు ఏ అంశం చాలా ప్రేరణ కలిగించింది? కామెంట్స్లో తప్పక చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదములు.